తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి కార్మికులకు బోనస్ ప్రకటించడంతో శ్రీరాంపూర్ ఏరియాలోని ఆర్కే సెవెన్ గని ఫిట్ సెక్రటరీ రౌతు సత్యనారాయణ మాట్లాడుతూ I N T U C minimum wages board chairman Janak Prasad కృషికి గుర్తింపు లభించిందని, ఈ నిర్ణయం వల్ల ఒక్క పర్మనెంట్ కార్మికుడికి ఆర్థిక లబ్ధి చేకూరుతుందని సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
ఏదైతే లాభాల వాటా ప్రకటన తేదీ జాప్యం చేసిందని చాలామంది కార్మిక సంఘ నాయకులందరూ పెద్ద ఎత్తున ప్రశ్నించే తత్వంతో ముందుకు రావడం జరిగింది. కానీ ఈ సందర్భంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఇటువంటి కష్టకాలంలో సింగరేణి మనుగడ చాలా కష్టాతీతంగా ఉంది. ఇంతకుముందు బొగ్గు అమ్ముడు పోయిన పరిస్థితులు చాలా ఉన్నాయి, కానీ ఇప్పుడు అమ్ముడు పోయే పరిస్థితి చాలా తక్కువైంది. వేరే జాగాలలో బొగ్గు రేటు చాలా తక్కువ ఉండడం వల్ల పోటీ తట్టుకోలేక చాలా నష్టాలు. మరియు రాష్ట్ర మంత్రులందరికీ దీనికి సహకరించిన మా minimum wages board minimum wages board chairman, I N T U C secretary general, మా పెద్దలు గౌరవనీయులు జనక్ ప్రసాద్ గారు ఎంతో కృషి చేయడం వల్లనే ఒక పర్సెంట్ మాకు ఈ లాభాల వాటా ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ హర్షాతిరేకం వ్యక్తం చేస్తున్నాము. జై ఐఎన్టీయూసీ, ఐఎన్టీయూసీ, ఐఎన్టీయూసీ. జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, సంజయ్ రెడ్డి గారి నాయకత్వం, సంజయ్ రెడ్డి గారి నాయకత్వం. జై ఐఎన్టీయూసీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.